ఒకసారి జనమేజయుడు ఒక పెద్ద యాగం తలపెట్టాడు. ఆ యాగశాలలోకి ఆడుకుంటూ సౌరమేయుడు అని ఒక చిన్న కుక్క పిల్ల ప్రవేశించింది. అది యథాలాపంగా లోపలికి వచ్చింది. కానీ దానికి ఎలాంటి దురుద్దేశం లేదు. ఆ చిన్న కుక్క పిల్లకు తల్లి శరమ. ఆమె దేవతల లోకానికి చెందిన పవిత్రమైన దేవకన్య. ఆ కుక్కపిల్ల యజ్ఞశాలలో రాగానే జనమేజయుని తమ్ముళ్ళు మరిసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు ఆ కుక్కపిల్లను కోపంతో కొట్టి తరిమేశారు. అది బాధతో ఏడుస్తూ అక్కడి నుంచి పారిపోయింది. అది ఏడుస్తూ తన తల్లితో మొరపెట్టుకుంది. తన పిల్లని అలా చూసిన సరమకు కోపము వచ్చింది. సరమ వెంటనే యజ్ఞశాలకు వచ్చింది. ఆమె జనమేజయునితో కోపంగా అన్నది, నీ తమ్ముళ్ళు జ్ఞానహీనులు, కరికనం లేని వాళ్ళు నా పుత్రుణ్ణి హింసించారు. వాళ్ళ పాపం ఊరికే పోదు, తప్పకుండా ఫలితం అనుభవిస్తారని. బలహీనులను, మంచి స్వభావం ఉన్నవారిని ఏ కారణం లేకుండా హింసిస్తే దానికి ఫలితం తప్పకుండా ఉంటుంది. వాళ్ళు చేసిన పాపానికి తగిన శిక్ష అనుభవించక ఉండరు అంటూ ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. జనమేజయుడు క్షమాపణ కొరకు శర్మ కోసం ఎంత వెతికినా ఆమె మళ్ళీ కనిపించలేదు. కానీ ఆమె మాటలు మాత్రం జనమేజయుడు మనసుని కదిలించాయి. ఏదో అనుకుని అపశకనం జరిగిపోతుందన్న భావనతో ఓ భయం అతనికి మొదలయ్యింది. యజ్ఞం పూర్తి చేశాడు. కానీ మనసు ప్రశాంతంగా లేదు. హస్తినాపురానికి తిరిగి వచ్చినా సరే ఆపదలు వస్తాయి అన్న శర్మ మాటలు చెవిలో వినిపిస్తూనే ఉన్నాయి. ఆ మాటలు నిజం కాకుండా చూడాలనే ఉద్దేశంతో జనమేజయుడు పరిహారంగా శాంతి కర్మలు చేయాలని నిర్ణయించుకున్నాడు. దానికోసం సమీప మునిపల్లికి వెళ్ళాడు. అక్కడ శృతశ్రవణుడు అనే గొప్ప మునీశ్వరుని దర్శించాడు. అతడిని నమస్కరిస్తూ ఇలా అడిగాడు, గురువుగారు, నీ కుమారుడు సోమశ్రవణుడు నా యజ్ఞానికి పురోహితుడిగా రావాలని నేను ఆశిస్తున్నాను. ఆయనతో కలిసి శాంతికర్మలు చెయ్యాలనుంది అని పలికాడు. శృతశ్రవణుడు తన కుమారుని పంపించేందుకు అంగీకరించాడు. సోమశ్రవణుడు రాజుతో కలిసి వెళ్ళాడు. ఆ తరువాత జనమేజయుడు పూర్వీకుల బాటలోనే నడుచుకుంటూ అనేక శాంతి యాగాలు చేశాడు. ఉత్తమమైన బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి సంతోషపెట్టాడు.
దేవతలకు హవిసులు సమర్పించి అగ్నిహోత్రాలు చేశాడు. దేవతలు ప్రసన్నమైనారు. సరమశాపం తీరింది. ఆ విధంగా జనమేజయుడు పుణ్యకార్యాలు చేస్తూ తన రాజ్య పరిపాలన కొనసాగించారు. ఈ కథ మనకు స్పష్టంగా ఏమని తెలుపుతుంది? బలహీనులపై అన్యాయంగా బలం ప్రదర్శిస్తే దానికి ప్రతిఫలం తప్పదని. పవిత్రమైన యజ్ఞశాలలో జరిగే పుణ్యకార్యాలు కూడా కరుణ లేకుండా జరిగితే వాటికి శక్తి ఉండదు. ఆ చిన్న కుక్క పిల్ల మనకు అమాయకతను గుర్తు చేస్తుంది. సరమ మనకు ధైర్యాన్ని చూపిస్తుంది. జనమేజయుడు మనకు తపస్సు, మార్పు ఎలా వస్తాయో చూపిస్తాడు. ఒక చిన్న తప్పు మన జీవితాన్ని ఎలాంటి మార్గానికి నడిపిస్తుందో చెప్పే కథ ఇది. శాపాలు, శాంతి యాగాలు అన్నీ మన చర్యల మీదే ఆధారపడినవి. ఇది పురాణ గాథ మాత్రమే కాదు, ఇది మనలో ప్రతి ఒక్కరికి చెప్పే ధర్మగాథ.